హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our channel. నేను మీ పల్లవి. ఈరోజు ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ ప్రతి ఒక్కరికి ఎవరికైనా హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉండే ఈ రాగి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి మన పూర్వీకులు ఆ కాలంలో ఎక్కువగా తీసుకునేవాళ్ళు కాబట్టి అంత దృఢంగా ఉండేవారు. ఎముకలకి ఎంతో గట్టిదనాన్ని ఇచ్చే ఈ రెసిపీని చాలా ఈజీగా ఎవరైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పెషల్లీ పిల్లలు చాలా బలంగా ఉండాలి అనుకుంటే ఈ రాగి రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ రాగి లడ్డుని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగా ఇక్కడ వచ్చేసి 1 కప్పు రాగులను అయితే తీసుకున్నాను. ఈ రాగులలో చెత్త, దుమ్ము లాంటిది, అక్కడక్కడ చిన్న చిన్న రాళ్ళు అలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని నీట్గా తీసేసి శుభ్రంగా చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న రాగులని 1 కప్పు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీరు రాగులను తీసుకోవచ్చు. మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 1 కప్పు తీసుకున్నాను. అండ్ తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. పూర్తిగా మెత్తగా కాకుండా జస్ట్ అలా రవ్వ టైప్లో మిక్సీకి పట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలోకి వేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు తీసుకోవాలి అన్నంత క్వాంటిటీలో ఈ రాగులను అయితే తీసుకొని మిక్సీకి పట్టేసుకొని కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ స్కిప్ చేసేసాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసుకోకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటే మనకి చక్కగా కలుస్తుంది. అండ్ ఎంత వాటర్ పడుతుందో అని కూడా తెలుస్తుంది. సో చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా కాకుండా అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒకటి వెడల్పు గిన్నె ఒకటి స్టవ్ పైన పెట్టుకోవాలి. దాంట్లో సగానికి పైగా వాటర్ని వేసుకొని వాటర్ బాయిల్డ్ అవ్వనివ్వాలి. తర్వాత కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఆ గిన్నెకి అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి కాటన్ క్లాతే తీసుకోవాలండి, వేరే క్లాత్ అయితే కాలిపోతుంది కాబట్టి కాటన్దే తీసుకోవాలి. మనం ఇడ్లీలు అలా చేసుకుంటాం కదా, అలాంటి వాటికి ఉపయోగించే క్లాత్ని తీసుకొని అలా గిన్నెకి కట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని అయితే ఆ క్లాత్లో వేసుకోవాలి. ఇలా ఈ రాగి పిండిని ఆవిరిలో ఉడికించుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని పూర్తిగా కవర్ అయ్యేటట్లు కవర్ చేసుకోవాలి. అలా ఆవిరి ఎక్కడ పోకుండా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక 20 to 25 minutes cook చేసుకున్నామంటే మనకి అలా చాక్లెట్ కలర్లోకి మారుతుందండి. పౌడర్ మొత్తం చాక్లెట్ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బట్ కాస్త టైం ఉడకడానికి ఎక్కువ పడుతుంది అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, బట్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే ఇంకా చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఈ విధంగా ఆవిరిలో ఉడికిన తర్వాత ఆ పౌడర్ని మళ్ళీ వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. అలా గడ్డలు లేకుండా పొడి పొడిగా చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఏ కప్పుతో రాగులను తీసుకున్నామో ఆ కప్పుతో బెల్లం తీసుకోవాలి.
స్వీట్నెస్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 1 కప్పు తీసుకుంటే సరిపోతుంది. అలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం ఇలా పౌడర్గా చేసుకొని వేసుకుంటేనే చక్కగా కలిసిపోతుంది. నేను వచ్చేసి ఇక్కడ బెల్లాన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అలా మొత్తం కలిపేసుకుంటే బెల్లం కూడా బాగా కలిసిపోయింది. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకుంటున్నాను. అదేవిధంగా ఇలాచీలని కూడా కొన్నిటిని తుంచి వేసుకుంటున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కిస్మిస్, బాదం, జీడిపప్పు అలా ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇంకాస్త బలం ఉంటుంది అండ్ అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మనం తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. తర్వాత 1 స్పూన్ నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. అండ్ కలుపుకుంటూ మధ్య మధ్యలో అప్పుడప్పుడు నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యిని కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఈ టేస్ట్ బాగుంటుంది. అండ్ పిల్లలకి స్పెషల్గా చాలా మంచిదండి. అండ్ బక్కగా ఉన్న పిల్లలకైతే ఇది రోజు పెట్టారంటే చాలా బలంగా అవుతారు. పిల్లల్లో ఎముకలలో గట్టితనాన్ని అయితే పెంచుతుంది. కాబట్టి ఈ విధంగా మొత్తం రెడీ అయిన తర్వాత మనం లడ్డులాగా చుట్టుకోవడమే. ఇలా సో చూడండి ఎంత చక్కగా లడ్డులాగా వచ్చేస్తున్నాయి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అండ్ ఈ రాగి రెసిపీ అయితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా బాగుంది అంటారు అండ్ మీకు కూడా చాలా నచ్చుతుంది. అదేవిధంగా పౌడర్ని మొత్తం లడ్డూలాగా చుట్టేసుకోవాలి. రాగులని మన హెల్త్కు ఎన్నో రకాలుగా తీసుకుంటాము. వాటిలో ఇది కూడా ఒకటి. రాగులని మనం రాగి రొట్టె కానీ, రాగి జావ కానీ, రాగి ముద్ద కానీ ఏదైనా సరే తీసుకుంటూ ఉంటాము. రాగులతో మనకి హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అందులో ఇది ఒకటండి. ఈ విధంగా లడ్డు మొత్తం చుట్టి పెట్టుకున్న తర్వాత మనం ఇది రోజుకు ఒకటి తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఇది మనం ఆవిరిలో ఉడికించుకున్నాము కాబట్టి మనకి 1 డే మాత్రమే ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉండవు. కాబట్టి మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలి అని చెక్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది, మిగిలిపోకుండా. అండ్ 1.5 డే వరకు అయితే ఉంటాయి మ్యాక్సిమం. సో చూసుకొని ట్రై చేయండి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ని కూడా యాడ్ చేసాం కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. అండ్ రాగి పిండిని మనం ఆవిరిలో ఉడికించాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, రాగితో నేను రాగి లడ్డుని ఎలా ప్రిపేర్ చేశానో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటే కమెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో